అతిపెద్ద మార్పు ఏంటంటే అడ్మినిస్టీరియల్ రిఫార్మ్స్ అనేది అద్భుతంగా సాగినాయి.
హ్మ్.
ఇవాళ మీరు డైరెక్ట్గా గ్యాస్ ఏజెన్సీకి వెళ్తారు, డబ్బులు కట్టేస్తారు, గ్యాస్ బండ తెచ్చేసుకుంటారు, గ్యాస్ పొయ్యి తెచ్చేసుకుంటారు.
అవును. అవును. అంతే.
మీ ఆధారం ఉంటే చాలు, పని అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మీకు కావాల్సినటువంటిది ఇవాళ రోజున ఏదైనా సరే, అలాగే ఒక బ్యాంక్కి వెళ్తే ఇదివరకు అకౌంట్ అంటే మేము మా నా మొట్టమొదటి bank account State Bank of హైదరాబాద్లో తీసుకుంటే దానికి మూడు రోజులు తిరిగాం.
అవును. హ్మ్.
ఎవరన్నా మీకు షూ షూరిటీ కావాలంటారు, ఆ షూరిటీ ఏందో నాకు అర్థమయ్యేది కాదు.
హ్మ్.
మీకు సంతకాలు ఇద్దరు పెట్టాలి, ఇందులో అకౌంట్ ఉన్నోళ్ళు అనేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
అకౌంట్ ఉన్నోళ్ళు సంతకాలు పెట్టాలంటే వాళ్ళు ఎవరు నాకెట్ట తెలుస్తారు?
హ్మ్.
అక్కడే కూర్చుని రోజు వచ్చిన వాళ్ళు అందరిని అడుగుతుంటే వాళ్ళు కూడా మళ్ళీ అందరికీ సంతకాలు పెట్టకూడదట, వాళ్ళు ఏదో అప్పుడు ఇద్దరికి మాత్రమే పెట్టాలట.
హ్మ్. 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 హుహు.
అట్లాగా కానటువంటి వాళ్ళు రావడానికి రెండు రోజులు పట్టిందనమాట.
హ్మ్.
నాకు మా చెల్లికి మా అమ్మకి ముగ్గురు పేరున ఎస్బీహెచ్లో అకౌంట్ తీసుకోవడానికి, అది కూడా పది రూపాయలు మినిమం ఛార్జీ, ఇది మినిమం ఉంచాలి దాంట్లో, ఆ పైన ఎంతైనా తీసుకోవచ్చు అనమాట.
హ్మ్. అది. ఆ! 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 అవును.
ఈ తరహా దానికి దాదాపు మూడు నాలుగు రోజులు పట్టింది. ఇవాళ రోజున ఆన్లైన్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
ఏటీఎం ఏంటి, లేకపోతే బ్యా మన పో దాన్ని ఏమంటారు ఫోన్లో ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఇవన్నీ మోడీ వచ్చిన తర్వాతనే కదా.
అవును.
అంటే ఏటీఎం అంతకుముందు బిగిన్ అయింది, కానీ తర్వాత వచ్చినటువంటి మార్పు ఇవాళ అద్భుతమైనటువంటి వేగం కదా ఇది.
అరచేతిలోకొచ్చేసినియి అన్నీ. అవును. హ్మ్. అవును.
ఈ వేగం అనేటటువంటిది అభివృద్ధిని ఆటోమేటిక్గా తీసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, నేను జెమినీలో పనిచేసే రోజుల్లో ఒక ఇప్పుడు ఇవాళ మేమున్న ఉడా కాలనీ ఏరియాలోనే అవతల పక్కన అప్పట్లో నలభై వేల రూపాయలకి ఇల్లు ఉడా అమ్మింది.
హ్మ్.
నలభై ఐదు వేలు, నూట ఇరవై గజాలు ఇల్లు, అందులో సింగిల్.
హ్మ్. హ్మ్. హ్మ్.